Hello friends, ఈరోజు మనం Red one movie story తెలుగులో తెలుసుకుందాం. సీన్ ఓపెన్ చేస్తానంటే కొంతమంది పిల్లలు మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళల్లో ఉండే పిల్లోళ్ళందరూ ఒక పిల్లోని ఎక్కిరిస్తూ ఉంటాడు. వాళ్ళ నాయన వాడిని వదిలేసి వెళ్ళిపోయినాడు అని చెప్పి అనాథాశ్రమంలో ఏంటున్నారు అని చెప్పి ఆ మాటలు వింటానంటే ఆ పిల్లోడు చాలా బాధపడి వాళ్ళని కూడా తిడతాడు. కొన్నేళ్ళ తర్వాత ఆ పిల్లోడు పెద్దవాడు అవుతాడు. అతని పేరు జాక్. జాక్ పార్క్ లో నడుచుకుంటా పోతా అన్నప్పుడు కొంతమంది యోగా చేస్తూ ఉంటారు. మన జాక్ అక్కడుండే కరెంటు వైర్ల మీద నీళ్లు పోసేసి దాన్ని తగలబెట్టేస్తాడు. వాళ్ళందరూ టెన్షన్ లో ఉన్నప్పుడు అక్కడుండే ఒక యామ యాక్సెస్ కార్డు ఒకటి తీసుకుని వాటి నుంచి నడుచుకుంటా లోపలికి వెళ్ళి లోపల కొన్ని వైర్లంతా కలబెట్టేసి దాంట్లో ఒక ట్రాకర్ ఫిట్ చేసేసి ఏమీ తెలియనట్టు మళ్ళీ నడుచుకుంటా బయట వచ్చేస్తాడు. వచ్చినోడు గుమ్మను పోకన్నా ఆడో పాప లాలీపాప తింటా అంటే చిన్న పాపని కూడా చూడకన్నా లాలీపాప పేర్కొని తింటా వచ్చేస్తాడు. ఈ జేక్ కథ కొంచెం పక్కన పెట్టి ఇంకో చోట ఏమవుతుందో చూస్తే అక్కడ రాక్ ఉంటాడు. రాక్ తో పాటు అక్కడ ఒక శాంటా క్లాస్ ఉంటాడు. రాక్ పేరు కేలం. దీంట్లో కేలం శాంటా క్లాస్ కి బాడీ గార్డ్. శాంటా క్లాస్ ని పిల్లలందరూ చూసేదానికి వస్తారు, ఫోటోలు తీసుకుంటారు, పోతా ఉంటారు. ఆ తర్వాత మన శాంటా క్లాస్ అందరితో మాట్లాడేసి ఇంకా ఏ టైం అయిపోయింది, అందరికి గిఫ్ట్లు పంచాలా, ఫస్ట్ మనం గ్రహానికి పోవాలా అని చెప్పేసి వాళ్ళ దగ్గర ఒక కారు ఉంటే ఆ కారు ఎత్తుకొని వస్తారు. వాళ్ళు ఒక బిల్డింగ్ లోకి వచ్చి ఆడ శాంటా క్లాస్ యొక్క వాహనం ఉంటుంది. అదే అందరికీ తెలిసిందేదే జింకల బండి. కాకపోతే ఆ జింకలు మామూలు సైజులో ఉండవు, చాలా పెద్దవిగా ఉంటాయి. మన శాంటా క్లాసు కేలము ఇద్దరు ఆ జింకల బండి మీద ఎక్కి వాళ్ళ గ్రహానికి అంటే వాళ్ళ సీక్రెట్ ప్లేస్కి అయితే వెళ్ళిపోతారు. అది ఎక్కడో లేదు, భూమిపైనే వాళ్ళు ఒక చోట సీక్రెట్ గా మెయింటైన్ చేస్తూ ఉంటారు ఆ ప్లేస్ని. వీళ్ళు అక్కడి నుంచి బయలుదేరి వాళ్ళ ప్లేస్కి పోయిన తర్వాత అక్కడేదో కొన్ని మార్పులు మాతో జరిగి ఆ విషయాలన్నీ మన జేక్కి తెలుస్తాయి. ఎందుకంటే ట్రాకర్ ఫిట్ చేస్తున్నాడు కాబట్టి. ఆ ఇన్ఫర్మేషన్ని వేరే ఒకనికి ఆన్లైన్లో డబ్బులు పంపిస్తే అమ్మేస్తాడు. ఇంకా దాని తర్వాత డబ్బులు వచ్చింది కాబట్టి జేక్ ఫుల్ హ్యాపీగా ఉంటాడు. ఈ గ్యాప్లో మన శాంటా క్లాసు కేలం ఇద్దరు వాళ్ళ సీక్రెట్ ప్లేస్కి అయితే వెళ్ళిపోతారు. అక్కడ చాలా వింత జీవులు ఉంటాయి. మాట్లాడే స్నో బేరు, ఇంకా కొంచెం వింత మనిషి అందరూ ఉంటారు. ఈ మాట్లాడే బేరు మన కేలంకి అసిస్టెంట్. మన శాంటా క్లాసు జిమ్కి వెళ్ళేసి బాగా వెయిట్ లిఫ్టింగ్, పుషప్స్ అన్నీ చేస్తూ ఉంటాడు. మన కేలం కూడా అక్కడికి వెళ్ళి శాంటా క్లాస్కి హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఎందుకు శాంటా క్లాస్ ఈ వయసులో అవన్నీ చేస్తున్నాడంటే చిన్నపిల్లలకి గిఫ్ట్లు ఇచ్చేదానికి బ్యాగ్ మోసుకొని పోవాలి కదా, అందుకని చెప్పి అలా వెయిట్ లిఫ్టింగ్ అంతా చేసి బాడీ ఫిట్గా పెట్టుకుంటా ఉంటాడు. కేలంకి శాంటా క్లాస్కి ఇద్దరికి అలా పిల్లలు గిఫ్ట్లు ఇచ్చి వాళ్ళ ఆనందం చూడడం ఇష్టంగా ఉంటుంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకునేసి అక్కడుండే కుకీస్ తినేసి మన కేలం అక్కడి నుంచి వచ్చేస్తాడు. శాంటా క్లాస్ అక్కడే ఉంటాడు. మన కేలం బయటకు వచ్చి కొంచెంసేపు అట్లా పీస్ఫుల్ గా కొంచెంసేపు రిలాక్స్ అవుదాం అనుకున్నప్పుడు ముందర శాంటా క్లాస్ బిల్డింగ్ లో ఒక లైట్ ఆఫ్ అయిపోతుంది. ఏదో తేడాగా ఉందని చెప్పి వాళ్ళ అసిస్టెంట్ పెంగ్విన్ కి వాకిటాకీలో మాట్లాడితే అక్కడ ఎవరూ లేరని చెప్తారు. అలాగే అందరినీ అక్కడ రూమ్ కాడికి వెళ్ళి చూడండి అని చెప్తే అక్కడ శాంటా క్లాస్ ని ఎవరో కిడ్నాప్ చేసేసింటారు. మన కేలంకి ఏదో తేడా జరుగుతుందని చెప్పి అనిపించి అక్కడుండే సీసీ కెమెరాలను చెక్ చేయమంటే వాళ్ళ ప్లేస్లో ఒక వెహికల్ పర్మిషన్ లేకుండా తిరుగుతూ ఉంటుంది.
దానిని వెతుక్కుంటా మన కేలం అక్కడుండే రోలర్ స్కేటర్ ఎక్కేసి అట్లాగే జారుకుంటా ఇంకా కొన్ని బిల్డింగ్ల మీద నడుచుకుంటా దాన్ని ఫాలో చేసుకుంటా వెళ్ళిపోతాడు. ఆ వెహికల్ స్పీడ్గా పోయే కిందకి కేలం జోబులో నుంచి ఒక చిన్న స్నో బైక్ ని తీసి ఆ ముందర వేసి దానికి అతని చేతిలో ఉండే పవర్ ని ఉపయోగించి దాన్ని పెద్దదిగా ఒరిజినల్ దాన్ని మొత్తం చేసి దాని మీద ఎక్కేసి ఆ తప్పించుకుంటా పోతా ఉండే వెహికల్ ని వెంబడిస్తా పోతాడు. ఆ వెహికల్ ని ఎలాగైనా ఆపాలని చెప్పి అక్కడుండే మంచు కొండల మీద పోయే కిందకి మంచంతా పడి ఆ వెహికల్ ఫైనల్ గా ఆగిపోతుంది. మన కేలం అతని దగ్గరుండే బైక్ ని మళ్ళా చిన్నదిగా చేసి జోబులో పెట్టుకొని అక్కడ ఆగిండే కారులోకి వెళ్ళి చెక్ చేస్తే దాంట్లో ఎవరూ ఉండరు. మన శాంటా క్లాస్ ని పైన వేరే ఒకరు విమానంలో తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అలా మన శాంటా క్లాస్ ని ఎవరు కిడ్నాప్ చేశారు అనేది మన కేలంకి అర్థం కాదు. ఆ తర్వాత వాళ్ళ హైయర్ అఫీషియల్ కి ఫోన్ చేసి ఇవంతా జరిగిండే విషయాలని చెప్పిన తర్వాత మన లొకేషన్ ని ఒక పిల్లోడు ట్రేస్ చేశాడు, లెవెల్ ఫోర్ లిస్ట్ లో ఉండే అతి పిల్లోడు అని చెప్తారు. ఆ పిల్లోడు మరెవరో కాదు మన జేక్. మన జేక్ కి ఒక కొడుకు ఉంటాడు. వాళ్ళ భార్య ఫోన్ చేసి వాళ్ళ కొడుకుని స్కూల్ నుంచి పిలుచుకొని రమ్మంటే మన జేక్ పిలుచుకొని వచ్చేదానికి పోతాడు. ఆ తర్వాత అబ్బా కొడుకులు ఇద్దరు మాట్లాడుకొని ఇద్దరు ఇంటికి వచ్చేస్తారు. మన జేక్ వాళ్ళ కొడుకుతో పెద్దగా ఉండడు, ఎప్పుడు చూసినా పని పని అని చెప్పుకుంటా తిరుగుతూ ఉంటాడు. జేక్ వాళ్ళ వైఫే వాళ్ళ కొడుకుని చూసుకుంటా ఉంటుంది. జేక్ కొడుకు ఒకరోజు వాళ్ళ స్కూల్లో ఒక షో జరుగుతుంది రమ్మని చెప్పి పిలిస్తే నేను ట్రై చేస్తాను అని చెప్పి జేక్ అక్కడి నుంచి ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చే కిందికి ఎవరో అతన్ని ఫాలో అవుతా ఉన్నట్టుంటుంది. మన జేకి ఆ విషయం అర్థమై వాళ్ళందరినీ కొట్టేసి అక్కడి నుంచి వేరే బిల్డింగ్లోకి తప్పించుకొని అక్కడికి కూడా మనుషులు వస్తే తప్పించుకొని మళ్ళా ఇంకో రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇంకా తప్పించుకున్నాము ఎవరో రారనే టైంలో అక్కడికి కెలం వాళ్ళ మెయిన్ బాస్ లేడీ ఆమె వచ్చేసి జేక్కి కరెంట్ షాక్ పెట్టేసి అక్కడి నుంచి పిలుచుకొని వెళ్ళిపోతుంది. ఆ పిలుచుకొని వెళ్ళిండే ఆమె పేరు జో. జో జేక్ని ఇంట్రాగేషన్ చేసి శాంటా క్లాస్ని ఎక్కడ కిడ్నాప్ చేశారు అని అడిగితే అతనికి ఏమీ తెలియదని మన జేక్ చెప్తాడు. మేముండే లొకేషన్ని ట్రేస్ చేసింది నువ్వే కదా అని చెప్పి అడిగితే జేకు నేను చేయలేదని చెప్తాడు. అంతలోకి ఆడికి కెలం వచ్చేసి అలాగే ఆ మాట్లాడే మంచు ఎలుగుబంటి కూడా వచ్చేసి జేక్ని భయపెట్టే కిందకి మళ్ళీ జేకు నిజం చెప్తాడు. నేను అది జస్ట్ డబ్బుల కోసం ట్రేస్ చేయించినాను, అసలు ఎవరు ఎవరిని కిడ్నాప్ చేశారో నాకు తెలియదు అని చెప్పేసి. ఆ తర్వాత కాకపోతే వాళ్ళు ఎక్కడుంటారో నేనైతే ఒక ట్రాకర్ మాత్రం ఫిట్ చేసినారు వాళ్ళకు కూడా, వాళ్ళు ఉండే ప్లేస్కి అయితే నేను పిలుచుకొని పోతా అని చెప్పే కిందకి మన కేలం ఇంకా జేకు ఇద్దరు బయలుదేరి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అదే టైంలో శాంటా క్లాస్ ని ఒక రౌండ్ కేజీలో బంధించి పెట్టేసింటారు. అది చేసింది వేరెవరో కాదు, స్నో which. ఆమె పేరు గ్రేలా. ఎందుకు శాంటా క్లాస్ ని కిడ్నాప్ చేసిందంటే చిన్న పిల్లోళ్ళు శాంటా క్లాస్ కి లెటర్ రాస్తా ఉంటారు కదా, వాళ్ళలో మంచి పిల్లోళ్ళు ఉంటారు, అల్లరి పిల్లోళ్ళు ఉంటారు. అలా అల్లరి చేసే పిల్లల్ని శిక్షించేదంట ఆమె. అలా శిక్షించడానికి మన శాంటా క్లాస్ దగ్గర నుంచి కొంత శక్తిని తీసుకుంటా ఉంటుంది. వీళ్ళ కథ కొంచెం పక్కన పెడితే మన జేకు కేలం ఇద్దరు ఒక బొమ్మల స్టోర్కి వచ్చేసి అక్కడ కొన్ని బొమ్మల్ని తీసుకో ఉంటారు. ఆ తర్వాత పక్కనుండే వేరే ఒక డోర్ కి మ్యాజిక్ చేసి ఆ బొమ్మల స్టోర్ లో నుంచి వేరే ఊర్లోకి అయితే వచ్చేస్తారు.
అక్కడికి వీళ్ళు తెచ్చుకుని బొమ్మల్లో ఒక మంచి కారు ఎత్తుకొని దాన్ని రోడ్డు మీద పెట్టిన తర్వాత మన కేలం మ్యాజిక్ ఉపయోగించి దాని నిజమైన కారు మాత్రం చేస్తాడు. అది చూస్తానంటే మన జేక్ షాక్ అయిపోతాడు. కేలం నువ్వేం షాక్ అవ్వద్దు, ఇది మ్యాజిక్ తో నేను చేశాను అని చెప్పిన తర్వాత వాళ్ళిద్దరూ ఆ కారులో ఎక్కేసి ఒక బీచ్ దగ్గరకైతే వస్తారు. అక్కడ జేక్ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుని ఒక అతన్ని వెతుకుతారు. అక్కడున్న బీచ్ లో అందరూ నార్మల్ గా బట్టలు వేసుకొని చెప్పులు వేసుకుంటే మన జేకు కేలం ఇంకా కొంతమంది మాత్రమే షూస్ వేసుకో ఉంటారు. ఆ దెబ్బతో మన జేక్కి అర్థమవుతుంది వాళ్ళే ఇన్ఫర్మేషన్ ని తీసుకుని ఉండేవాళ్ళు అని. మన కేలం ఆడ ఉండే వాళ్ళని కొట్టేస్తాడు. ఎందుకంటే వాళ్ళు శాంటా క్లాస్ ఎక్కడున్నాడో కనిపెట్టమని చెప్పిండే అతని బాడీ గార్డ్స్. వాళ్ళని కొట్టిన తర్వాత శాంటా క్లాస్ ని ఎవరు కిడ్నాప్ చేశారో అని అతన్ని అడిగితే అతను నాకు ఇవంతా తెలదంటాడు. మళ్ళీ కేలం కొంచెం బెదిరించే కిందికి మళ్ళీ ఫైనల్ గా నేను ఆమె పేరుని చెప్పలేను, ఎందుకంటే ఆమె మనం ఎక్కడుండే ఆమె పేరు చెప్పినా అవంతా వినగలదు, అక్కడి నుంచి మన దగ్గరికి మనుషుల్ని పంపించేసి మనల్ని చంపేయగలదు కూడా అని చెప్పి భయపడిపోతా ఉంటాడు. సరేలే పేర్లు చెప్పొద్దు కింద రాయని చెప్తే ఆయన రాసిన తర్వాత మన జేకు తినిన దొరక్క ఓ గ్రేలానా అని చదివేస్తాడు. ఆ పేరు అలా చదవతానిట్టే పలకతానిట్టే ఆ స్నో విచ్కి అయితే అర్థమైపోతుంది ఎవరో ఆవిడని తలుచుకుంటా ఉండారు అని చెప్పేసి. అంతలోకి ఆడ చుట్టూ ఉండే వెదరంతా మారిపోతుంది. చుట్టూ అంతా మబ్బులు కమ్ముకుంటాయి. సముద్రంలో నుంచి ఒక వింత బండి వచ్చేసి దాంట్లో నుంచి స్నోమ్యాన్స్ అయితే వస్తారు. వాళ్ళు వచ్చి మన జేక్ ని కేలం ని అక్కడ ఇన్ఫర్మేషన్ చెప్పిన వాళ్ళందరినీ అటాక్ చేస్తారు. అక్కడ ఇన్ఫర్మేషన్ చెప్పిన వాడిని ఒక శిలమాత్రం మార్చేసి మన జేక్ వాళ్ళతో గొడవ పడతా ఉంటారు. ఆ స్నోమ్యాన్ ని ఎలా చేసినా వాళ్ళు అంతం కారు, మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటారు. ఆఖరికి వాళ్ళని మంటల్లో కాల్చినా కూడా మళ్ళా స్నోమ్యాన్ మాత్రం రెడీ అయిపోతారు. వాళ్ళల్లో ఒకడు మన జేక్ ని స్విమ్మింగ్ పూల్లో పట్టుకునేస్తాడు. అంతలోకి ఆడికి కేలం వచ్చేసి ఆ స్నోమ్యాన్ కు ముక్కుకుండే క్యారెట్ ని పక్కకు తీసేసి ఆ స్నోమ్యాన్ ని అంతం చేసేస్తాడు. అంటే ఆ స్నోమ్యాన్లు జస్ట్ ఆ క్యారెట్ పెరికేస్తే అంతమైపోతారు. ఆ ఒక్క మార్గం తప్పితే ఇంకా వాళ్ళని ఎలానో అంతం చేయలేరు. ఇక అక్కడికి జోయ్ వచ్చేసి అక్కడ శాంపుల్స్ అన్ని తీసుకుంటా ఉంటుంది. ఈ గ్యాప్ లో వేరే ఒక చోట ఒక అతని కారులో ఒక గిఫ్ట్ పెట్టింటారు. అతను ఆ గిఫ్ట్ ఓపెన్ చేసి చూస్తానంటే అక్కడ ఒక స్నో బాల్ ఉంటుంది. దాంట్లోకైతే మాయమై వెళ్ళిపోతాడు. అక్కడికి ఒక పోలీస్ గెటప్ లో వచ్చిండే స్నో which మనిషి ఇతను ఇక్కడే ఉండాడు అని చెప్తాడు. ఆ స్నో which కి భలే కోపం వస్తుంది. ఎందుకంటే అలా మనుషుల్ని ఆ చిన్న గ్లోబ్ లో బంధించి ఆమె దగ్గరికి తీసుకొని వచ్చేట్టుగా ఇప్పుడు ఆమె ప్రయోగాలు చేస్తాంది మన శాంటా క్లాస్ దగ్గర నుంచి పవర్స్ అన్ని తీసుకునేసి. అలా ఎందుకు చేస్తా ఉందంటే అది ఒక శాడిజం మాత్రం చేస్తూ ఉంటుంది. చిన్న పిల్లోల్ని అల్లరి చేసే పిల్లోళ్ళందరినీ అలా ఆ స్నోబాల్లో బంధించి వాళ్ళని అలా భయపెట్టాలి అని చెప్పేసి. ఇక మన కాలం, జేక్, జో ముగ్గురు శాంటా క్లాస్ ఎక్కడికి పోయినారు అని వెతుక్కుంటా ఉంటారు. అదే టైంలో ఎక్కడో కొన్ని విచిత్రమైన మ్యాజిక్లు జరిగినట్టు వాళ్ళకి అనిపిస్తుంది. ఆ తర్వాత చెక్ చేస్తే స్నో which వాళ్ళ మనుషులను పంపించినట్టు వాళ్ళకి ఆధారాలు దొరుకుతాయి. ఇంకా ఆడికి ఒక స్నోబాల్ కనపడిచే కిందకి అది మామూలుగా శాంటా క్లాస్ వాళ్ళ తమ్ముని దగ్గర ఉంటుందంట. అంటే సొంత తమ్ముడు కాదు, దత్తత తీసుకుని తమ్ముడు. అతని పేరు క్రాంపస్. అతను ఒక మహారాజు. ఒకప్పుడు శాంటా క్లాస్ క్రాంపస్ ఇద్దరు చిన్నపిల్లలకి గిఫ్ట్లు ఇచ్చేవాళ్ళు. శాంటా క్లాస్ చిన్నపిల్లలకి గిఫ్ట్లు ఇస్తే క్రాంపస్ అవన్నీ లెక్క చేసుకునేవాడు. అలాగే అల్లరి పిల్లల్ని శిక్షిస్తా ఉండేవాడు. చిన్న పిల్లల్లో అల్లరి పనులు మామూలే, దానివల్ల వాళ్ళని అదే పనిగా శిక్షించడం శాంటా క్లాస్ కి నచ్చక వాళ్ళ తమ్ముణ్ణి అతనితో పాటు పనిచేసేదానికి మళ్ళా రాని లేదంట. ఆ తర్వాత క్రాంపస్ స్నోవిచ్ తో కలిపి అలా పిల్లల్ని హింసిస్తా ఉండేవాళ్ళంట కొన్ని రోజులు. మళ్ళా వాళ్ళిద్దరికి గొడవలై విడిపోయినారంట. తర్వాత వందేళ్ల దాకా ఎవరూ పిల్లల్ని హింసించలేదంట. ఇప్పుడు మళ్ళా కొత్తగా మన శాంటా క్లాస్ ని కిడ్నాప్ చేసి అతని శక్తితో మళ్ళా పిల్లల్ని హింసించాలి అని చెప్పి స్నోవిచ్ ట్రై చేస్తోంది. ఈ విషయాలన్నీ క్యాలమ్ జేక్ చెప్తాడు. ఆ తర్వాత క్రాంపస్ ఉండే చోటుకైతే పోదామని చెప్పి వీళ్ళిద్దరూ ఒక ఎవరూ లేని ఒక ఇంట్లోకి పోయి అక్కడ మళ్ళా మ్యాజిక్ పవర్ ఉపయోగించి ఒక డోర్ క్రియేట్ చేసి అక్కడి నుంచి క్రాంపస్ రాజ్యానికి అయితే వెళ్తారు. మన కేలం జేక్కి అక్కడ ఏ వస్తువులు కనపడిచినా నువ్వు దాన్ని ముట్టుకోవద్దు, నువ్వు మనిషివి కాబట్టి అని చెప్తాడు. అంటే కేలం మనిషి కాదు, అతను దాదాపు మూడు వందల సంవత్సరాల నుంచి బతికే ఉంటాడు. వీళ్ళిద్దరూ క్రాంపస్ రాజ్యానికి పోయిన తర్వాత అక్కడ రెండు కుక్క మాత్తో ఉండే డ్రాగన్లు వీళ్ళ మీదకి వస్తాయి. మన కేలం ఒక బొమ్మ కోడిని ఎత్తుకొని ఒరిజినల్ కోడి మాత్తో చేసి ఆ డ్రాగన్లని దారి మళ్ళించంటే అది కేలం చెప్పినట్టే చేస్తుంది. ఈ గ్యాప్లో వీళ్ళిద్దరూ లోపలికి వెళ్ళి చెక్ చేద్దాం అనుకునే టయానికి అక్కడ కొంచెం బంగారం కనపడిచే కిందకి జేకు దాంట్లో ఒక నాణ్యం తీసుకుంటాడు. అంతలోకి ఆడ ముందరుండే ఒక భయంకరమైన వెహికల్ ఓ అని సౌండ్ చేయడం మొదలు పెడుతుంది. అంతలోకి ఆడికి క్రాంపస్ వాళ్ళ సైన్యం వచ్చేసి జేక్ని కేలంని ఇద్దరిని ఎత్తుకొని జైల్లో బంధించేస్తారు. మన కేలం ఎందుకు నువ్వు ఇలా చేశావు, బంగారం నాణ్యం ఎందుకు తీసుకున్నావంటే జేకు నాకు అవసరమై తీసుకున్నాను, అయినా కూడా ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు అంటాడు. ఆ తర్వాత వీళ్ళిద్దరిని క్రాంపస్ మహారాజు దగ్గరికి తీసుకొని పోతారు. అక్కడ క్రాంపస్ చెంప మీద కొట్టే ఆట ఆడుతూ ఉంటాడు. క్రాంపస్ చాలా బలవంతుడు, అలాగే దాదాపు పది అడుగులు ఎత్తు వరకు ఉంటాడు. నెత్తిన కొన్ని మేక కొమ్ములు కూడా ఉంటాయి. మన క్రాంపస్ ని అక్కడ ఆట ఆడేదానికి వచ్చింది ఆయన ఒక దెబ్బ కొట్టేగిందికి ఏమీ చెల్లించడు. కాకపోతే క్రాంపస్ అదే దెబ్బ అక్కడుండే ఇంకో ఆయన్ని కొట్టేగిందికి అతను అటు నుంచి ఎగురుకుంటా బి ఆ పక్కన ఉండే గోడ గుద్దుకొని పడిపోతాడు. మళ్ళా క్రాంపస్ జేక్ని క్యాలమ్ని ఇద్దరిని పిలిచి మిమ్మల్ని నేను ఇక్కడికి పిల్లలేదే, మీరు ఎందుకు వచ్చినారు అనే మాతో మాట్లాడితే దానికి క్యాలమ్ శాంటా క్లాస్ని స్నోవిచ్ కిడ్నాప్ చేసింది, ఆమె ఎక్కడుందో నీకు తెలుసు కదా అని చెప్పి అడిగితే మాకు తెలియదు నేను చెప్పను అని చెప్తాడు. మన క్యాలమ్ జేకు సరే అయితే మేము ఇంక వెళ్తాము అంటే మీరు ఇక్కడికి పర్మిషన్ లేకుండా వచ్చినారు కాబట్టి నేను మిమ్మల్ని తిరిగి పంపిను అని చెప్పి క్రాంపస్ చెప్తాడు. అసలు మన జేకు క్యాలమ్ క్రాంపస్ దగ్గరికి ఎందుకు వచ్చారంటే పిల్లల్ని బంధించే స్నో బాల్ క్రాంపస్ దగ్గరే ఉంటుంది, అది ఇప్పుడు స్నోవిచ్ దగ్గరికి వెళ్ళింది, అందువల్ల స్నోవిచ్ క్రాంపస్ ఒకటే చోట ఉంటారని చెప్పి వీళ్ళు ఇప్పుడు ఇక్కడికి వచ్చారు. క్యాలమ్ని జేక్ని పంపించకన్నా ఉండేగిందికి జేకు ఒక ప్లాన్ వేసి క్రాంపస్ తో కేలం చెంపదెబ్బలాట ఆడతాడు. మేము గెలిస్తే మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాము, మీరు గెలిస్తే జీవితాంతం ఇక్కడే బందీగా ఉంటాము అని చెప్తాడు. దానికి క్రాంపస్ ఒప్పుకుంటాడు. కేలం కూడా సరేలే అంటాడు. కాకపోతే కేలం ఆ క్రాంపస్ని కొడితే అతనికి దెబ్బ తగలదు, ఏమి తగలదు. కానీ అదే దెబ్బ కేలంకి కొడితే చాలా గట్టిగా దెబ్బ తగులుతుంది. ఇంకో దెబ్బ కొట్టేదానికి చూస్తా ఉన్నప్పుడు జేకు క్రాంపస్ చేయికి అతని ఆయుధం ఇచ్చేస్తాడు. దాని చేతికి వేసుకుంటే ఎక్కువ బలం వస్తుంది. దాంతో క్రాంపస్కి ఒక ఏటు కొట్టే కిందకి క్రాంపస్ దూరంగా పడిపోతాడు. ఆ తర్వాత కేలం అతను తెచ్చిండే రెండు బొమ్మ రోబోట్లని నిజమైన రోబోట్లో మార్చేసి వాళ్ళందరినీ కొట్టేయమని చెప్పేసి వీళ్ళిద్దరూ ఫైనల్గా అటు నుంచి తప్పించుకొని వచ్చేస్తారు. వీళ్ళు మళ్ళా భూమి మీదకి వచ్చేసిన తర్వాత వాళ్ళ కారులో పోతా ఉన్నప్పుడు దావ మధ్యలో ఒక పియానో దానంతటికదే మనుషులు లేకనే వాయించుకుంటా ఉంటుంది. అదిగాక దాని మీద గిఫ్ట్ ఉంటుంది. ఆ గిఫ్ట్ జేక్ పేరు మీద వచ్చి ఉంటుంది. అంటే జేకే ఆ గిఫ్ట్ని ఓపెన్ చేయాలి. ఇంకా దాన్ని ఓపెన్ చేసి చూస్తే దాంట్లో ఒక స్నో గ్లాస్ బౌల్ ఉంటుంది. అది చూస్తా ఉంటే మన జేక్ భయపడతా ఉంటాడు. అంతలోకి జేక్కి వాళ్ళ కొడుకు ఫోన్ చేస్తాడు. ఏంటి నాన్న నువ్వు రాకపోతే రాకన్నా ఉండాలి గిని ఇట్లాంటి చెత్త గిఫ్ట్ ఎందుకు పంపించినావు అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఇంతటికి ఏ గిఫ్ట్ అది అని చెప్పి జేక్ అడిగితే అప్పుడు వాళ్ళ కొడుకు ఆ గిఫ్ట్ చూపిస్తాడు. అది ఇంకేదో కాదు, ఆ స్నో గ్లాస్ బౌలే. దాన్ని చేతిలోకి తీసుకుంటా ఉన్నట్టే వాళ్ళ కొడుకు మాయమైపోతాడు. ఇంకా జేకు వాళ్ళ కొడుకును కాపాడుకోవాలని చెప్పేసి ఇప్పుడు ఆడికొచ్చింది ఇంకో గిఫ్ట్ని మళ్ళా చేతిలోకి పట్టుకునే కిందకి జేక్ కూడా మాయమైపోయి ఆ స్నో బౌల్లోకి వెళ్ళిపోయి స్నో which దగ్గర బందీగా అయిపోతారు. అంటే అక్కడికి జేక్ వాళ్ళ కొడుకు జేకు ఇద్దరు రెండు సపరేట్ గ్లాస్ బౌల్లో బందీగా ఉంటారు. ఈ విషయాలన్నీ చేసింది స్నో which. ఇలా కొన్ని లక్షల స్నో గ్లాస్ బౌల్స్ని తయారు చేపించి అందరి పిల్లోల్ని పెద్దోళ్ళని అందరినీ బంధించేసి వాళ్ళని హింసించల్లా అని చెప్పి ప్లాన్ వేసి మన శాంటా క్లాస్ దగ్గర నుంచి మొత్తం శక్తిని అంతా రాబట్టుకుంటా ఉంటుంది. ఎందుకంటే మన శాంటా క్లాస్ శక్తితోనే అలాంటి గ్లాస్ బౌల్ని తయారు చేపించి వాళ్ళని బంధించేయచ్చు. అందుకని చెప్పి మన శాంటా క్లాస్ ని కిడ్నాప్ చేశారు వాళ్ళు. మన కేలం ఇంకా ఆడుండే కారు ఎత్తుకొని జోకి వీడియో కాల్ చేస్తాడు. అప్పుడు అక్కడ జరిగిన విషయాలన్నీ చెప్తాడు. క్రాంపస్ ని కలిసిండేది, జేక్ మాయమైండేది, ఈ విషయాలన్నీ. మళ్ళా శాంటా క్లాస్ కి ఫుడ్ వండే ఆమెకి ఫోన్ చేసి ఏం వంట చేస్తున్నారు అంటే కొన్ని బిస్కెట్లు తయారు చేస్తాను, అట్లే మ్యాట్రస్ చేస్తున్నాను అని చెప్తుంది. సరే నేను మళ్ళా చేస్తా అని చెప్పి కాల్ కట్ చేసి జోక్ చెప్తాడు. ఆడుండేది మన వంట మనిషి కాదు, వేరే వాళ్ళు అని చెప్పి. ఎలా కనిపెట్టావంటే శాంటా క్లాస్ కి మ్యాట్రస్ అనేటివి నచ్చవంట, అలా కనిపెట్టాను అని చెప్పి మళ్ళీ ఫైనల్ గా జో దగ్గరికి అయితే కేలం వెళ్ళిపోతాడు. వీళ్ళు అక్కడ నుంచి వాళ్ళ మాట్లాడే బేరు కూడా కనపడకన్నా ఉంటుంది. దాన్ని వెతుక్కుంటా ట్రాక్ చేసుకుంటా వెళ్తూ ఉంటారు. అక్కడ వేరే ఒక కాపలా ఆయన మారువేషం వేసుకో అంటాడు. మన కేలం ఒక దెబ్బ కొట్టే కిందకి మళ్ళా మారువేషం బయటపడిపోతుంది. వాళ్ళ దగ్గర ఉన్న మాట్లాడే బేరు వాళ్ళున్న చోటులో ఒక పాత టనల్ ఉంటుంది. దాని లోపల నుంచి ఆ బేరు ఉన్నట్టు వాళ్ళకి సిగ్నల్స్ వస్తూ ఉంటాయి. వీళ్ళు దాన్ని ఫాలో చేసుకుంటా పోతూ ఉంటారు. ఈ గ్యాప్ లో మన జేకు వాళ్ళ కొడుకుతో మాట్లాడుతూ ఉంటాడు. తన తప్పులని తెలుసుకొని తన కొడుకుతో ప్రేమగా ఉంటాను అని చెప్పి మాట్లాడుకుంటా ఉన్నప్పుడు వాళ్ళిద్దరిని బంధించిన గ్లాసులు పగిలిపోతాయి. అలా ఎందుకు జరిగినాయంటే వాళ్ళు అల్లరి చేష్టను వదిలేసి ప్రేమగా ఉంటే ఆ గ్లాసుల్లో ఎవరు ఎవరిని బంధించలేరంట.
అందువలన ఆ గ్లాసులు ఇప్పుడు పగిలిపోయాయి. ఇక వీళ్ళు బయటపడిన తర్వాత అక్కడికి క్యాలమ్, జో ఇద్దరు వచ్చేస్తారు. వాళ్ళిద్దరికి జేకు ఈ మిషన్ ద్వారా కొన్ని వందల బౌల్స్ తయారు చేపించారు. వాటిలన్నింటినీ స్నో విచ్చే డైరెక్ట్ గా ఒక్కో పిల్లోనికి డెలివరీ చేస్తానని చెప్పి శాంటా క్లాస్ బండి ఎత్తుకొని దాంట్లో వేసుకొని పోతాను అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటా ఉన్నారు అని చెప్పి మన క్యాలంకి జోకి చెప్తాడు. కాకపోతే ఆ శాంటా క్లాస్ జింకల బండి శాంటా క్లాస్ ఉంటేనే ప్రయాణిస్తుంది. అందుకనే శాంటా క్లాస్ ని బంధించి ఆ స్నో which తనతో పాటు తీసుకుని వెళ్ళిపోయింది. ఇక వీళ్ళు ఆ బండిని ఎలాగన్నా ఆపాలని చెప్పి పోతారు. ఈ గ్యాప్ లో ఆ స్నో which ఆ శాంటా క్లాస్ బండి ఎత్తుకొని అక్కడున్న జింకలకన్నిటికీ కొరడాతో బాగా కొట్టేసి ముందరకు పోతా ఉంటుంది. ఆ గ్యాప్ లో స్నోవిచ్ దగ్గరికి జేకు క్యాలం వచ్చి గొడవ పడతారు. కాకపోతే స్నోవిచ్ చాలా బలవంతురాలు కాబట్టి వాళ్ళిద్దరిని కొట్టేస్తుంది. ఇంకా జేకు కష్టపడి ఆ జింకల బండికి కట్టిండే తాడిని అయితే విప్పేస్తాడు. ఆ తర్వాత ఆ జింకలు వాటంతటికవే గాల్లోకి వెళ్ళిపోతాయి. బండి మాత్రం అక్కడే ఉండిపోతుంది. ఆ టైంలో స్నోవిచ్ ఆ బ్రిడ్జ్ పై నుంచి కింద పడిపోతుంది. మళ్ళా మన క్యాలం శాంటా క్లాస్ ని విడిపిస్తాడు. అంతా హ్యాపీగా ఉందన్నప్పుడు ఆ స్నోవిచ్ భయంకరంగా మళ్ళా ఆ బ్రిడ్జ్ మీదకి వస్తుంది. ఆ స్నోవిచ్ రెండు పొడవాటి కాళ్ళు, రెండు పొడవాటి చేతులు, ఇంకా భయంకరమైన గోర్లు, అలాగే ఆక్టోపస్ లాంటి తోకతో చాలా భయంకరంగా పదహైదు ఇరవై అడుగుల ఎత్తు దాకుంటుంది. అక్కడికి వచ్చేసి మన క్యాలంని జేక్ని ఇద్దరిని పట్టుకొని కొట్టేస్తుంది. అంతలోకి ఆడికి క్రాంపస్ మహారాజు అతని వెహికల్ ఎత్తుకొని వస్తాడు. ఆ బండి ఫైర్ బాల్స్ ని కక్కుతుంది. అవన్నీ వచ్చేసి స్నోవిచ్ మీద పడతాయి. ఆ తర్వాత అక్కడికి క్రాంపస్ వస్తాడు. క్రాంపస్ స్నోవిచ్ ఇద్దరు భార్యాభర్తలు. కొన్ని రోజులు కలిసి ఉండి మళ్ళీ విడిపినాడంట్లే. మళ్ళీ క్రాంపస్ చెప్పినా కూడా స్నోవిచ్ గమ్మున ఉండదు. జేక్ ని క్రాంపస్ ని ఇద్దరిని కొట్టేసి క్యాలమ్ని పట్టుకొని నలిపేస్తా ఉంటుంది. అంతలోకే శాంటా క్లాస్ వాళ్ళ జింకల్ని పిలిచే కిందకి అవి గాల్లోంచి ఎగురుకుంటా వచ్చేసి స్నోవిచ్ ని డిషుమ్ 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 అని గుద్దేసి ఆ జింకలన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఒత్తి గుద్దేసే కిందకి ఆ స్నోవిచ్ అక్కడున్న స్నో బాల్స్ లో పడిపోతుంది. ఇక ఆ స్నో బాల్స్ లో ఉండే మ్యాజిక్ వలన ఆ స్నోవిచ్ అయితే ఆ బాల్స్ లో బందీగా అయిపోతుంది. ఇంకా ఆమె బయటికి రావాలంటే మంచిగా మారితేనే ఆ స్నోబాల్ పగిలి బయటికి రాగలదు. మళ్ళీ అక్కడ శాంటా క్లాసు క్రాంపస్ ఇద్దరు మాట్లాడుకుంటారు. క్రాంపస్ మళ్ళా వాళ్ళ రాజ్యానికి వెళ్ళిపోతాడు. ఇక శాంటా క్లాస్ గిఫ్ట్లన్నిటిని రెడీ చేపించుకొని వాళ్ళ బండిలో వేసుకొని భూమిపైకి వచ్చి ఒక్కో పిల్లోని దగ్గరికి వెళ్ళి గిఫ్ట్లన్నీ వాళ్ళకి నచ్చిండే గిఫ్ట్లు వాళ్ళ దగ్గర పెట్టేస్తాడు. ఆ తర్వాత అవి చాలా చిన్నవిగా ఉంటాయి. మళ్ళా వాటిని మ్యాజిక్ పవర్స్ అన్ని యూజ్ చేసి పెద్దవిగా చేసి అందరికీ గిఫ్ట్లు పంచేసి వాళ్ళు శాంటా క్లాస్కి పెట్టిన కుకీస్ ఇంకా జ్యూసులు ఒకటొకటి తీసుకొని తినేసి మళ్ళా ఏవి ఎలా ఉన్నాయో అలాగే మళ్ళా పెట్టేసి కొత్త వాటిని అందరి పిల్లలకి గిఫ్ట్లు పంచుతూ ఉంటాడు. ఇలా పిల్లలందరికీ మన శాంటా క్లాస్ ఒక్కడే గిఫ్ట్లు పంచాలి కాబట్టి ఇంకా దానికి కావాల్సిన శక్తి కోసమే జిమ్ అంతా చేస్తా బాడీని బాగా స్ట్రాంగ్ గా పెట్టుకుంటా ఉన్నాడు. మళ్ళీ ఫైనల్ గా మన జేక్ ని వాళ్ళ కొడుకుని వాళ్ళ ఇంటి దగ్గర వదిలేస్తారు. మన క్యాలం కూడా ఇంకా రిటైర్మెంట్ తీసుకొని భూమిపైన జీవించుతానని చెప్పి శాంటా క్లాస్ చెప్తే శాంటా క్లాస్ ఓకే అంటాడు. అక్కడితో సినిమా హ్యాపీగా ఎండ్ అయిపోతుంది. ఇంకా ఈ సినిమాకి Red one అని పేరు ఎందుకు పెట్టారంటే Santa Claus red colour dress వేసుకొని ఒక్కడే ఉంటాడు కాబట్టి, ఆ ఒక్కడే పిల్లలందరికీ గిఫ్ట్లన్నీ పంచుతాడు కాబట్టి Red one అనే పేరు పెట్టారు. సో ఇంతే friends, Red one movie story. నేను చెప్పిన మూవీ స్టోరీ మీకు కనుక నచ్చింటే వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి. Okay friends, bye bye.